అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది బ్లడ్ మోషన్స్ వచ్చినప్పుడు ఒక డాక్టర్ పైల్స్ అంటారు, రిపోర్ట్లో ఫిషర్ ఉంటుంది, ఇంకొకటి ఫిస్టులా అంటారు, లేకపోతే ఆ పక్కింటి వాళ్ళు ఏదో చెప్తారు ఇది ఫిస్టులా ఫిషర్ అని. ఫ్యాన్సీ వర్డ్స్ ఉంటాయి. చాలామంది డాక్టర్స్ కానీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దానికి క్లారిటీ కోసము కొన్ని ప్రొసీజర్స్ చేస్తాము. చేసి ఇది పైల్సా, పైల్స్తో పాటు కొంతమంది ఫిషర్ ఉంటుంది, ఫిస్టులా కూడా ఉంటుంది. సో కాంబినేషన్స్ ఉంటాయి. అందరికి ఒకేలాగా ఉండదు సిమ్టమ్స్. అందరూ ఏమనుకుంటారంటే రక్తం పడి పెయిన్ ఉండి కదలలేకుండా ఉంటే ఇది సర్టన్ కండిషన్ అనుకుంటా. అలా ఏముండదు. పుస్తకాలు చదివి జబ్బులు రావండి. సరే, ఇదంతా ఒక పక్క పెట్టేస్తే పైల్స్ ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం అనుకుంటే, సార్ పైల్స్కి ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అని అడుగుతూ ఉంటారు. ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అని అంటే దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది ఏంటంటే పైల్స్ అనేది ఫస్ట్ ఎందుకు ఫామ్ అవుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే టాయిలెట్ హ్యాబిట్స్ డిఫరెంట్గా ఉంటాయి, మంచిగా అంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కూడా ప్రాబ్లం ఉంటాయి. కొన్నిసార్లు మసాలాలు ఎక్కువ తింటూ ఉంటారు, వేడి చేసింది అంటారు ఒకప్పుడు, మసాలాలు ఎక్కువ తీసుకుంటారు, వాటర్ ఎక్కువ తీసుకోరు, లేకపోతే కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమైతే డీహైడ్రేషన్ అయిపోయి మోషన్ హార్డ్ అయిపోతూ ఉంటుంది. టాయిలెట్కి వెళ్ళేటప్పుడు గట్టిగా స్ట్రెయిన్ చేస్తారు. దాంతో ఏమవుతుందంటే గట్టిగా లోపల తోయటం వల్ల మనకు బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది. సరే, ఒకసారి అయింది, అది చాలామంది అడుగుతారు, సార్ ఎన్ని వారాలు వదిలేయచ్చు బ్లీడింగ్ అయితే, ఇదేమన్నా స్నానం చేస్తే పావుగంట చేయాలి అరగంట చేయాలన్నట్టు, సో ఇన్ని రోజులు వెయిట్ చేయాలనే విషయం కాదు. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక ముసలాయన నా దగ్గరికి వచ్చాడు. ఆయనకి కొన్ని సంవత్సరాల నుంచి పైల్స్ ఉన్నాయి. పైల్స్ ఉన్నప్పుడు అతను ఇగ్నోర్ చేసుకుంటూ ఉన్నాడు. ఎందువల్ల అంటే అపోహ ఏంటంటే పైల్స్కి ఒకసారి సర్జరీ చేస్తే మళ్ళీ వస్తాయి, ఎందుకులే చేయించుకోవటం. ఒకసారి పైల్స్ సర్జరీ చేయించుకుంటే 3 వారాలు బెడ్లో పడుకోవాలి, లేకపోతే పైల్స్ చేయించుకుంటే కొంతమందికి దగ్గిన తుమ్మిన మోషన్ వచ్చేస్తుంది. ఎస్, ఇవన్నీ కరెక్టే. When there is no right equipment, right skill లేనప్పుడు కంపల్సరీ జరుగుతాయి, నేను ఒప్పుకుంటాను. పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, అందు గురించి చాలామంది అవాయిడ్ చేస్తుంటారు. సో ఒక పేషెంట్ ఏమైందనంటే మోషన్ వచ్చి అలా బ్లీడింగ్ అవుతూ ఉన్నా వదిలేయటం వల్ల సో ఆయనకి పూర్తిగా బయటకు వచ్చింది. గ్రేడ్ 4 పైల్స్ అంటాం. అది ఆ ప్రొసీజరు ఒక కొత్త లేటెస్ట్ టెక్నాలజీ తోటి స్టేపుల్ మెథడ్ తోటి యూజ్ చేసిన తర్వాత ఆ ముసలాయన 90 ఏళ్ళ ముసలాయన ఇమీడియట్గా లేచి కూర్చుని మామూలుగా వెళ్ళిపోతుంటే వాళ్ళ అబ్బాయి వచ్చి, సార్ డాక్టర్ గారు మీకు ఒకటి చెప్పాలన్నాడు. ఏంటి అన్న. సార్ నాకు కూడా ప్రాబ్లం ఉంది అని అన్నాడు. ఏంటి అంటే చూపించాడు. ఆ ముసలాయన కంటే ఇలా కొడుకు 21 years 22 years ఎంత ఉన్నాయి, లేట్ అనుకున్న పిల్లలు పుట్టడం నాకు తెలీదు. సో ఎనీయో అతనికి ఇంకా పెద్దగా ఉన్నాయి పైల్స్. సో అతనికి స్టేప్లర్ టెక్నిక్ యూజ్ చేశాము. సో అతను ఏమంటాడు అని అంటే, సార్ నా మొన్నటిదాకా ఉన్న అపోహలు ఇవన్నీ, అందుగురించి నేను కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితి, మా నాన్న ఇన్నాళ్ళు వదిలేసి ఇట్లా జరిగిందని చెప్పాడు. సో ఇదే విధంగా నాకు రేపు కువైట్ నుంచి ఒక పేషెంట్ వస్తున్నాడు. అతనికి ఏంటంటే లివర్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల పైల్స్ కూడా వస్తూ ఉంటాయి. సో అతను చేస్తే కష్టం అని చెప్పారంట, ప్లేట్లెట్స్ అవి డిఫరెంట్గా ఉంటాయి. సో పైల్స్ అనేది సర్వసాధారణం. సో ఒక ఏజ్డ్ పాపులేషన్లో కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఇలా మాట్లాడుతూ ఉన్నాము. మూడో పాయింట్ ఏంటంటే ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ వాడదాము, ఎవరికి వాడతాము, ఎందుకు వాడుతున్నాము అని చెప్తే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక పేషెంటు మోషన్కి వెళ్ళి చాలా రక్తం కారిపోయి బీపీ డౌన్ అయిపోయి బాత్రూంలో పడిపోయాడు. సో వాళ్ళ ఫ్యామిలీ లోపలికి తలుపు పగలగొట్టుకుని వెళ్ళి తీసుకురావడం జరిగింది. సో అది పక్కన పెట్టేస్తే యాజ్ అ గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ గాను లేకపోతే ప్రాక్టాలజిస్ట్ గాను చూసుకుంటే ఏ పేషెంట్కి ఏది వాడాలి అనేది చాలా సంవత్సరాలుగా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ వాడుతున్నారు. ఏది బెస్ట్ అని చెప్తే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఏజ్ ఓల్డ్ టెక్నిక్స్ పైల్స్ అన్ని కట్ చేయడానికి సర్జరీస్ సిజర్స్ అవి వాడటం వల్ల ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఇట్లా నడుస్తూ ఉండేవాళ్ళు అనమాట. సినిమాల్లో కూడా చిన్నగా పైల్స్ ఆపరేషన్ చేయించుకున్న అలా నడుస్తున్నాం అని. అలాంటి ఏమీ లేవు, అపోహలు అవసరం లేదు. 2 గంటల్లో నార్మల్గా లేచి మీరు వెళ్ళిపోవచ్చు. అంత లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చినాయి. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఏ పేషెంట్కి ఎప్పుడు ఏది వాడాలో చెప్తాను మీకు. సో కొన్నిసార్లు హెమరాయిడ్ అది ఎక్స్రాయిడ్ టెక్నిక్ అని ఒకటి ఉంది. దాంట్లో ఏంటంటే ఆర్ఎఫ్ టెక్నాలజీ తోటి పైల్స్ని దగ్గరికి పెడితే 2 రక్త కణాలు దగ్గరికి వచ్చి ఉంటాయి. సో ఈ పర్టికులర్ టెక్నాలజీ కొద్దిగా గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఉంటుంది. సో కొన్నిసార్లు లేజర్ వాడుతూ ఉంటారు. ఒక పేషెంట్ వచ్చాడు, సార్ లేజర్ వాడతారా? సో ఇది జర్మనీ టెక్నాలజీ. సో దీని వెనకాల నుంచి ఇక్కడి నుంచి లేజర్ వస్తుంది. ఒక పేషెంట్కి ఒకటే యూజ్ చేస్తాము. సో ఎందుకు అని అంటే blood infections, hepatitis B, hepatitis C ఒకరి నుంచి ఒకరికి వెళ్తూ ఉంటుంది. చూడటానికి చిన్నగా అనిపిస్తుంది, ఏంటి సార్ అంటే దీంట్లో వచ్చేది. సో దీని వెనకాల ఉంటుంది రాసి జర్మనీది. So very expensive. So అంటే మీకు ట్రీట్మెంట్ ఎక్స్పెన్సివ్ కాదు, క్వాలిటీ. ఎందుకంటే లేజర్ యూజ్ చేసినప్పుడు ప్రిసైజ్ ఎనర్జీ యూజ్ చేయాలి. అదే కనుక ఎక్కువ తక్కువ యూజ్ చేస్తే వేరే కాంప్లికేషన్స్ అవి వస్తూ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే టై చేస్తాం, రక్త కణాలు ఏంటంటే పైల్స్లో ఏమవుతుందంటే బ్లడ్ ముందుకు వచ్చి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. సో వెయిన్స్ ముందు బయటకు వస్తాయి, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తాయి అని క్వశ్చన్ అడిగారు చూసారా. ఈ రెండింటిని కలిపి టై చేస్తే మీకు మళ్ళీ రాకుండా ఉంటుంది. ఇదన్నీ కాకుండా మన మలం దగ్గర 2 మసిల్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్ స్పింక్టర్, ఇంటర్నల్ స్పింక్టర్. ఇవేంటి కొంతమంది చాలా టైట్గా ఉంటుంది. ఒక పేషెంట్ వచ్చారు, ఆవిడకి 22 years 23 years. Anal canal ఎంత సన్నగా ఉందంటే పెన్సిల్ కూడా తోరలేనంత ఉన్నది. సో ఏమవుతుంది, మోషన్ దాంట్లో నుంచి రావాలంటే గట్టిగా చేయాలి. ఆమె కాన్స్టిపేషన్, మలబద్ధకం అని చెప్తూ ఉంటారు. సో చిన్నపిల్లల్లో కూడా పైల్స్ వస్తాయా అనే క్వశ్చన్ అడిగితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ప్రెషర్ ఎక్కువ పడటం వల్ల ఒకటి మోషన్కి వెళ్ళరు, కడుపులు నొప్పి, కడుపు ఉబ్బరము, తర్వాత పైల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ప్రెగ్నెంట్ వల్ల సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. ఎందుకు వాళ్ళు ఒకటి పెల్విక్ అంటే బేబీ కూడా పెల్విస్లోనే ఉంటుంది కాబట్టి ప్రెషర్ ఎక్కువ పడుతుంది, డీహైడ్రేట్ అయి ఉంటారు, మొబిలిటీ కూడా తక్కువ ఉంటుంది. సో పైల్స్ ప్రెగ్నెన్సీలో అధికంగా బాధపడుతూ ఉంటారు. సో ఇలాంటి పేషెంట్స్ ముందు నుంచి కనుక వార్నింగ్ సైన్స్ ఉంటే బెటర్ గెట్ ట్రీటెడ్ ఎర్లీ. మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. ఎందుకు అంటే ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకుంటే లేటెస్ట్ టెక్నాలజీతో కొత్త కొత్తగానే. ఇంకోటి చూపిస్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూసారనుకోండి, ఎథికాన్ కంపెనీ అని ఉంది, జాన్సన్ జాన్సన్ అమెరికన్ కంపెనీ. దీంట్లో స్టేప్లర్ టెక్నిక్. సో ఇది ఒక గన్లా ఉంటుంది, చూస్తే అమ్మో ఇదేంటి ఇంత పెద్దగా ఉంది అనుకుంటారు. సో దీంట్లో అంత పెద్దగా ఏముండదు. బేసికల్లీ ఆ యొక్క పైల్స్ని రెండింటిని దగ్గర తీసుకొచ్చి క్లిప్ చేస్తారన్నమాట. క్లిప్ చేస్తే మొత్తం కంప్లీట్గా మనకి ఆ రక్త కణాలు రెండు ఆర్టరీస్ వెయిన్స్ రెండు క్లోజ్ అవుతాయి. దాన్ని చేయటానికి టెక్నాలజీ అంత పెద్దగా ఉంటుంది. ఒక పేషెంట్ ఒకటే వాడతాము. చాలామంది అడుగుతారు, సార్ ఇది ఎంతమందికి వాడచ్చు అని. ఎంతమందికి వాడటానికి ఈ ఇక్కడ రెడ్ అని ఉంది చూసారు ఇక్కడ, దీంట్లో అది తీసేసిన తర్వాత ఏదైతే ఉన్నదో రెండింటిని ఇలా ప్రెస్ చేసి, ఇక్కడ చూడండి దీంట్లో తెలుస్తుంది మీకు, ఆ రెండింటిని ప్రెస్ చేసి దగ్గర లాగడం వల్ల మీకు పైల్స్ పూర్తిగా క్లోజ్ అవుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ పేషెంట్స్కు ఎవరికైతే ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయో ఇలాంటి టెక్నాలజీ యూజ్ అవుతూ ఉంటుంది. సో దీన్ని స్టేప్లర్ టెక్నిక్ అంటారు. గ్రేడ్ 4 పైల్స్ ఉన్నాడు కూడా. సో దీంట్లో ఏంటంటే బేసికల్లీ మనం ఏమి కాల్చట్లేదు, చేయట్లేదు, పర్మనెంట్ టెక్నాలజీ ఉంటుంది. స్టేప్లర్ టెక్నిక్స్ అంటారు ఇవి. సో అలాంటి వాళ్ళు కొంతమందికి ఉపయోగపడుతుంది. కొంతమంది ఏంటంటే బ్యాండ్స్ వేస్తారు. కొంతమందికి ఆ రక్త కణాలకి ఇదైపోవడానికి కొన్ని స్పెషల్ ఇంజెక్షన్స్ అవి ఇస్తూ ఉంటారు. సో ఇలాగ వేరు వేరు ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మీరు వెళ్ళిపోయి నాకేం కావాలని అడగొద్దు, మీ డాక్టర్ని అడిగి మీ ప్రాబ్లం ఏదో చూసుకుని దాని సొల్యూషన్ తీసుకోండి. అది నేను చెప్పాల్సింది. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి అక్కడ. సో నేను చెప్పదలసింది ఏంటంటే, మీకు మోషన్లో బ్లీడింగ్ పడుతుంటే ఇది పేగుపోత వ్యాధ, పైల్సా, ఫిషరా, ఫిస్టులానా, లేకపోతే పాలిపా, అన్నిటికీ వేరు వేరు ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అతను బ్లీడింగ్ అవుతుంటే మోషన్లోకి వెళ్ళాడు, పైల్స్ అని చెప్పి లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి అతనికి. ఈ పర్టికులర్ పేషెంట్ ఏం చేశాడు, కానిస్టేబుల్, ఉద్యోగం కూడా మానేశాడు 3 నెలల నుంచి. ఇంకా ఎక్కువ అవుతుందని వచ్చాడు నా దగ్గరికి. ఇక్కడ వేరే చోట చేయించుకున్నాడు. సో అతనికి ఏంటంటే పేగుపోత వ్యాధి ఉంది. పేగుపోత వ్యాధి ఆల్రెడీ పేగంతా మెత్తగా అయిపోయి ఉంటుంది. దాన్ని లేజర్తో కాల్స్తే ఏమవుతుంది, ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. సో అతనికి యాక్చువల్లీ పైల్స్ లేవు. So first of all clinical assessment, నీకు ప్రాబ్లం ఏంటో ఫస్ట్ తెలుసుకోండి, దానికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకోండి. మీరు చెప్పొద్దు మీకేం కావాలో. సో అది నేను చెప్పదలసింది. సో ఒకప్పుడు లాగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రొసీజర్ చేసాం అనుకోండి, 3 అవర్స్ నార్మల్ లేచి వెళ్ళిపోతారు, వర్క్కి కూడా వెళ్ళిపోవచ్చు. సో దానికి కొన్ని డైట్, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కొన్ని ఉంటాయి, అవి రికమెండ్ చేస్తూ ఉంటాం. సో ఈ రకంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, మోషన్లో రక్తం పడితే కారణాలు ఏంటి, పాలిప్స్ కానీ, క్యాన్సర్ కానీ, కొలైటిస్ పేగుపోత వ్యాధి కానీ, పైల్స్ కానీ, ఫిషరు, ఫిస్టులా. సో అది అసెస్మెంట్ అయిన తర్వాత ఏ గ్రేడ్లో ఉంటే ఏ ట్రీట్మెంట్ పనిచేస్తుంది, మీకు స్టేప్లర్ టెక్నిక్ కావాలా, లేజర్ టెక్నిక్ కావాలా, బ్యాండింగ్ టెక్నిక్ కావాలా, we will recommend. So వీటి గురించి పూర్తి information కావాలి అంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.